కృష్ణా జిల్లా కానూరు వృద్ధుల ఆశ్రమంలో పెద్దల ఆత్మీయ సమ్మేళనంలో మాజీ ఉపరాష్ట్రపతి Venkaiah Naidu పాల్గొన్నారు. ఈ క్రమంలో ఆశ్రమంలో పెద్దలతో కలిసి అల్పాహారం సేవించి యోగక్షేమాలు అడిగి కాసేపు వారితో ముచ్చటించారు. ఈ సందర్భంగా Venkaiah Naidu ఉమ్మడి కుటుంబ వ్యవస్థపై కొన్ని ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. వృద్ధుల ఆశ్రమం అనే పదానికి తాను వ్యతిరేకమని, వీటిని పెద్దల ఆశ్రమం అనటం సమంజసం అని హితవు పలికారు.
పెద్దల ఆశ్రమం అనే పేరు నేను చెప్తూ ఉంటాను. వృద్ధుల ఆశ్రమం అనొద్దు, ఎందుకంటే అందరూ మనం కూడా వృద్ధులు అవుతాం రేపు, అందుకని పెద్దల ఆశ్రమం అనండి. మన మన సాంప్రదాయం ప్రకారం పెద్దలు అని అంటాం మనం, వయసుగా పెరిగిన వాళ్ళని. పెద్దల ఆశ్రమం అని పెట్టుకుంటే బాగుంటుందని సలహా చెప్పాను నేను. మన వాళ్ళు రిజిస్టర్ చేశారు కాబట్టి సీనియర్ సిటిజన్స్ ఫోరం దానికి పెద్దల ఆశ్రమం అని చెప్పని ఆ విధంగా దానితో కూడా కలిపి వేసి వాడుకుంటే బాగుంటుందని చెప్పని నేను భావిస్తున్నాను. మన భారతీయ సమాజంలో ప్రపంచం అంతా మనల్ని గౌరవించేది, గుర్తించేది ఎందుకంటే మన కుటుంబ వ్యవస్థల గురించి. ప్రపంచంలో భారతదేశంలో ఉన్నంత కుటు కుటుంబ వ్యవస్థ, ఫ్యామిలీ సిస్టమ్ ప్రపంచంలో మరి ఎక్కడ కూడా ఇలా మనకు కనబడదు. అందుకని ప్రపంచంలో వాళ్ళందరూ భారతదేశాన్ని గౌరవిస్తుంటారు. దురదృష్టవశాత్తు ఏంటంటే మన భారతదేశంలో కూడా ఈ మధ్యకాలంలో కొంత వ్యవస్థలో మార్పులు వస్తున్నాయి. ఈ ఉమ్మడి కుటుంబాలు పోయి ఉద్యోగాల వల్ల కావచ్చు, ఇంక ఇతర కారణాల వల్ల కావచ్చు. కొంత రెండోదేమో కలిసి ఉండే యొక్క మనస్తత్వం తగ్గిపోతూ ఉంది. అంత గొప్పతనం ఏంది ఉమ్మడి కుటుంబం అంటే నాన్న, అమ్మ, అమ్మమ్మ, తాతయ్య, కోడలు, అల్లుడు, లేకపోతే కూతురు, వీళ్ళందరూ కలిసి ఉండేవాళ్ళు. నేను కూడా చిన్నప్పుడు అనుభవించాను. మా అమ్మ నాకు పదమూడో నెలలో చనిపోయింది. చనిపోతే మా అమ్మమ్మ పెంచింది నన్ను. మా అమ్మమ్మ ఇంట్లో అందరూ, ఆమెకి నలుగురు కుమారులు, ఇద్దరు కుమార్తెలు, అందరూ కలిసి ఉండేవాళ్ళు. వాళ్ళ పిల్లలు మేము కలిసి ఉంటే అందరం కలిసికట్టుగా మాట్లాడుకునేవాళ్ళం. ఎవరు చేయాల్సిన పని వాళ్ళు చేసేవాళ్ళు. అందరం కలిసి భోజనం చేసేవాళ్ళం. ఆ సంతోషం, కష్ట సుఖాలు ఏమైనా ఉంటే మేము నిలబడి.